హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే కాకరకాయతోటి నిల్వ పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకా ఎక్కువ కాలం కూడా మనం స్టోర్ చేసుకున్నా కానీ అస్సలకే పాడవకుండా చాలా రుచిగా, చేదు లేకుండా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం కాకరకాయలు తీసుకోవాలి. కాకరకాయలు తెల్ల వాటికంటే నల్లవి పచ్చడికి చాలా బాగుంటాయి. అవి తీసుకొచ్చుకున్న తర్వాత వాటిని ముక్కలుగా కోసుకోవాలి. కొంతమంది రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకుంటారు. నేను రౌండ్గా కాకుండా నిలువుగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ సైజులో కట్ చేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా నిలువుగా కట్ చేసుకోవాలి. మనం కాకరకాయ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు లోపల ఉన్న ఆ తెల్లడిదంతా తీసేస్తూ ఉంటారు. మీకు నచ్చకపోతే తీసేసుకోండి, కానీ నేను అందులో గింజలు కానీ ఆ తెల్లడిది కానీ ఏం తీసేయకుండా అలానే కట్ చేసుకొని పచ్చడిలో వాడుకుంటాను. కాకరకాయ ముక్కలన్నీ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత వాటిని ఒక గంజిలో వేసుకోవాలి. కడగడానికి ఈజీగా ఉంటుంది. ఇందులోనే ఒక సారెడంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏం యాడ్ చేయకుండా ఉప్పు వేసి గట్టిగా పిసుకుతూ ఉండాలి. మనం చేతితో గట్టిగా పిసుకుతున్నప్పుడు ఆ కాకరకాయ వక్కల్లో నుంచి ఆ చేదు అనేది మొత్తం బయటకు వస్తుంది. వక్క అనేది మెత్తబడిపోయి అందులో ఉన్న చేదు అనేది ఒక సగం వరకు బయటకు వచ్చేస్తుంది. మనం ఉప్పేసి కడగడం వల్ల అందులో ఉన్న చేదంతా బయటకు వస్తుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అన్న పడుతుంది మనం ఆ వక్కలు మెత్తబడి అందులో నుంచి చేదు బయటికి రావడానికి. అంతవరదాకా మనం వాటిని కలుపుతూ పిసుకుతూనే ఉండాలి. చూడండి, ఇట్లా బయటకు వస్తుంది. వేరే వాటర్ వేసుకొని మళ్ళీ 2-3 టైమ్స్ మంచిగా కడుక్కోవాలి ఆ చేదంతా పోయేటట్టు. కాకరకాయ వక్కలను మంచిగా కడిగిన తర్వాత వాటిని ఒక క్లాత్ మీద పల్చగా వేసుకోవాలి. చూడండి, మంచిగా కడిగిన తర్వాత ఇలా అయిపోయాయి. ఇప్పుడు వీటిని క్లాత్ మీద పల్చగా పరుచుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక గంట సేపు అన్నా వాటిని కాసేపు ఆరనివ్వాలి. అది అందులో ఉన్న తేమంతా ఆ క్లాత్ పీల్చుకొని కొంచెం డ్రై అయిపోతాయి. అప్పుడు మనం ఆయిల్లో వేసినప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. లేదంటే వాటర్ వాటికి పట్టుకొని చిటపటలాడుతూ ఎగురుతూ ఉంటాయి, ఇంకా ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. అందుకే ఇలా ఒక గంట సేపు చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఒక గంట తర్వాత కొంచెం డ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం ఆరబెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ కాకరకాయ ముక్కలను వేంపుకునేటప్పుడు బాగా నల్లగా వచ్చేలాగా వేంపుకోకూడదు. కొంచెం గ్రీనిష్గా కొంచెం బ్రౌనిష్గా ఉన్నప్పుడే వాటిని తీసేసుకోవాలి. లేదంటే బాగా గట్టిగా అయిపోయి మనం తింటుంటే అదంతా ఇట్లా విరిగిపోయినట్టుగా అనిపిస్తుంది, అందులో వాటి గుణాలన్నీ చచ్చిపోతాయి. అందుకే కొంచెం ఇలా ఉండగానే తీసేసుకోండి. తర్వాత మళ్ళీ ఇంకొక వాయి అట్లా మిగతా ముక్కలన్నీ అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలన్నీ వేంపుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందాం. ఈ ఆయిల్ వేరే వాడుకోవడానికి చేదుగా ఉంటుంది, అందుకే దాన్ని మళ్ళీ పచ్చడికే వాడుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి రెబ్బలను కొంచెం పగలగొట్టి వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేసుకొని కలుపుకోవాలి. పోపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం కొంచెం చిక్కగా ఉండాలి. అది ఇందులో వేయగానే అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఓన్లీ చింతపండు గుజ్జు మాత్రమే మిగిలేంత వరకు దాన్ని కలుపుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జులో నుంచి వాటర్ అన్ని పోయిన తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఎల్లిపాయ ముద్ద వేసుకున్న తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేయాలి, లేదంటే ఎల్లిపాయలు ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది మారిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఎల్లిపాయలు ఆయిల్లో మంచిగా కలిసేలాగా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి, ఆయిల్ మొత్తం చల్లారేదాకా. ఆయిల్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఉప్పు కారం తగ్గట్టుగా లేకపోతే అది పచ్చడి ఎంత మంచిగా పెట్టినా కానీ అస్సలే సెట్ అవ్వదు. సో ఉప్పు కారం అనేది చూసి వేసుకోండి. అలాగే ధనియాల పొడి, వీటితో పాటు వేయించిన జీలకర్ర మెంతి పొడి, ఇంకా కొంచెం గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా మసాలాలన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్, మసాలాలు కాకరకాయ ముక్కలకు అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి.
పచ్చడి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి రుచి చూడండి. ఉప్పు కానీ కారం కానీ ఏదన్నా పట్టేటట్టు ఉండింటే మంచిగా వేసుకోవచ్చు. ఉప్పు కానీ కారం కానీ ఏమాత్రం తక్కువ ఉన్నా కానీ పచ్చడి తొందర పాడైపోతుంది. సో ఉప్పు కారం అనేది కంపల్సరీ తగ్గట్టుగా వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఈ పచ్చడిలో ఒక 2 స్పూన్ల నిమ్మకాయ రసం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతే, కాకరకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మనం కాకరకాయతో కర్రీ చేసుకున్న పచ్చడి పెట్టుకున్న ఫస్ట్ వాటిని కడుక్కోవడమే ఇంపార్టెంట్. కడుక్కునేటప్పుడు ఉప్పు వేసుకొని వాటర్ పోయకుండా గట్టిగా విసుక్కొని అందులో నుంచి పచ్చడి రసం వచ్చిన తర్వాత వాష్ చేసుకున్నట్లయితే చేదు అనేది పోతుంది. ఇలా ట్రై చేయండి, ఇంకెప్పుడు చేదు అనేది ఉండదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye, take care.